డబ్బున్న వాడిదే రాజ్యం, సంపన్నులైతే చట్టాలు వాళ్ళకి చుట్టాలుగా మారతాయి. ఇదంతా కూడా ఇక్కడ పూణేలో ఒక case, అంటే మైనర్ బాలుడు ఒక కాస్ట్లీ కారుని నడిపి ఇద్దరు IT ఉద్యోగులు ప్రాణాలను తీసిన ఘటన అయితే మొత్తం కూడా ఈ దేశవ్యాప్తంగా సంచలనమైంది. అయితే దాంట్లోంచి నేర్చుకోవాల్సిన గుణపాఠాలేంటి, పోలీసులు కానీ అటు న్యాయ వ్యవస్థలో వీళ్ళంతా కూడా ఏంటి అంటే ప్రజలు తిరగబడితే మొత్తం కూడా ఈ చలనం ఎట్లా వస్తుంది అనే దానికైతే ఈ ఘటన కానీ ఈ సంఘటన, దానికి రెండు మూడు రోజులుగా జరిగిన ఈ పరిణామాలన్నీ కూడా ఒక రకమైన భావాన్ని, ఒక అంటే ఒక రకమైన సందేశాన్ని అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ పూణే కళ్యాణి నగర్లో పార్షే కారుని నడుపుతూ ఒక మా అంటే సంపన్న కుటుంబానికి చెందిన మైనర్ బాలుడు, అంటే పదిహేడు సంవత్సరాల బాలుడు నడిపి కారు నడిపి ఇద్దరు, అంటే ఇక్కడ డ్రింక్ చేసి కారు నడపటం ఒక ఎత్తు అయితే దాన్ని అతను ఒక విశాల్ అగర్వాల్ అనే రియల్టర్ కొడుకు. అయితే ఇతను పూర్తి స్థాయిలో పార్టీ స్నే ఫ్రెండ్స్తో మొత్తం కూడా పార్టీ చేసుకొని నైట్ అంటే ట్వెల్త్ క్లాస్ పాస్ అయ్యానంటూ ఫ్రెండ్స్కి అందరికీ కూడా పార్టీ ఇచ్చాడు. బార్లో పార్టీ ఇవ్వటం జరిగింది. అయితే దాంట్లో అరవై ఎనిమిది వేల రూపాయలు ఈ స్నేహితులు వీళ్ళు కలిసి ఖర్చు పెట్టారనే ఇది కూడా తర్వాత వెలుగులోకి వచ్చింది. అంటే ఏంటి, పూర్తిగా మద్యం సేవించి ఇష్టాను రీతిలో, అంటే మైనర్గా ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, దాన్ని కాస్ట్లీ కారు నడపకూడదు, అది కూడా మా మద్యం సేవించి కారు నడిపి ఇద్దరు IT ఉద్యోగుల ప్రాణాలని అంటే తీయటం అనేది ఈ మొత్తం కూడా ఈ సంఘటనలో జరిగిన ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే మొత్తం దీంట్లో పోలీసులతో కుమ్మక్కై, అంటే పోలీసులు కూడా వాళ్ళతో అంటే ఓ సంపన్న వర్గానికంటే ఆ భారీ నిందితులతో కుమ్మక్కై ఈ మొత్తాన్ని కూడా ఆ కేసుని తారుమారు చేయటానికి చేసిన ప్రయత్నాలు, సాక్ష్యాధారాలని మొత్తం కూడా లేకుండా చేయటానికి చేసిన ప్రయత్నాలు, వీటన్నిటి మీద తరువాత వాటి ఆధారంగా ఈ జోనల్ Juvenal board ఏదైతే ఉందో దాని తీర్పు అంటే పదిహేను గంటల లోపలే నిందితుడికి బెయిల్ ఇవ్వటం, పదిహేను గంటల లోపలే నిందితుడికి బెయిల్ ఇవ్వటం, తరువాత అతనికి వేసే శిక్ష ఎలాంటిది అంటే ఒక మూడు వందల పదాలు, అంటే రోడ్డు ప్రమాదాల మీద మూడు వందల పదాల ఒక ఎస్ఏ రాయమని చెప్పటము, తరువాత ఆల్కహాల్ అడిక్షన్ సెంటర్కి పంపి అతనికి ఒక మార్పు తీసుకురావటానికి కొంత చైతన్యం తీసుకురండి, అంటే ట్రైన్ ఇది శిక్ష ఇది ఇవ్వండి, కోచింగ్ ఇవ్వండి అనేది కూడా ఆ బోర్డు జువెనైల్ Juvenal board చెప్పింది. అయితే ఇవన్నిటి మీద వచ్చిన క్షణంలోనే ఇక్కడ సోషల్ మీడియా వేదికగాను మీడియా పరంగాను మొత్తం కూడా ఈ మొత్తం ప్రప దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా ముక్త కంఠంతో కూడా దాన్ని జనవాణిని వినిపించడం జరిగింది. దీంతో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మొత్తం కూడా ప్రపంచానికి వెలుగులోకి వచ్చింది. అయితే ఇక్కడ రాత్రి తెల్లవారుజామున రెండున్నర గంటలకి ఈ ప్రమాదం జరిగితే తరువాత police స్టేషన్కి ఆ తెల్లవారుజామునే ఒక ఎమ్మెల్యే రావటం, ఆ ఎమ్మెల్యే వచ్చి ఆ పోలీ అంటే ఇదంతా కూడా ఆ నిందితుడికి అనుకూలంగా సాక్ష్యాలని మార్చటానికి చేసిన ప్రయత్నము కూడా ఇదంతా కూడా ఒకేసారి వెలుగులోకి రావటం అయితే ఇదంతా కూడా గమనించాలి. అయితే దాని తరువాత పోలీసులు తన తప్పునంటే మిగతా అధికారు ఎవరైతే అధికారులు కుమ్మక్కయ్యారో వాళ్ళని శిక్షిస్తామని police కమిషనరు చెప్పటం, సిపి అవినాష్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఇదంతా వాళ్ళని అధికారులను శిక్షించడం ఎట్లయినా ఏదెట్లా ఉన్నా కూడా ఈ మొత్తం వ్యవహారంలో అసలు మార్చటానికి ఏం జరిగింది అనే దాని మీద అంటే ఈ విధంగా ఒక డబ్బున్న ఆ సంపన్నుడి కొడుకు ఈ విధంగా ఒక యాక్సిడెంట్ చేస్తే దానికి ఏముండదు, ఆ పదిహేను గంటల లోపల బెయిలు వస్తుంది అనేది అయితే ఒక లోకానికి చాటాలనుకున్నారా? లేకపోతే అసలు ఇలాంటి నేరాలు చేస్తే కఠినంగా శిక్షించవచ్చు అనేదాన్ని చెప్పాల్సిన పోలీసులు ఎందుకు ఈ విధంగా చూస్తుండిపోయారు అనేది అయితే ప్రజల్లో ఒక చైతన్యవంతంగా వ్యాప్తి చెందటం, మా సోషల్ మీడియా వేదికగా ఇదంతా కూడా ప్రశ్నల వర్షం కురవటంతో ఈ మొత్తం వ్యవహారం అయితే ఇప్పుడు తండ్రి చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు విశాల్ అగర్వాల్ ఎవరైతే ఉన్నారో ఆ మైనర్ బాల్డ్ తండ్రి విశాల్ అగర్వాల్ మీద పలు కేసులు అయితే ఇప్పుడు నమోదు చేయడం జరిగింది. ఇది I P C three nought four, three nought four A, three thirty seven, three thirty eight, four twenty seven, two seventy nine, తర్వాత vehicle act one eighty four, one nineteen bar one seventy seven ఇలాంటి కేసులన్నీ కూడా ఇప్పుడు అవినాష్ ఎవరైతే ఉన్నారో విశాల్ అగర అగర్వాల్ విశాల్ అగర్వాల్ మీద నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కోణంలో ఈ అతను పారిపోవటానికి ప్రయత్నించటం, ప్రజలు వెంట పోలీసులు పట్టుకుంటుంటే ప్రజలు అతన్ని తిరగబడి కొట్టడం, ఇవన్నీ కూడా ఉదంతాలు జరిగిన తర్వాత దీంట్లో అంటే ఈ సంఘటన ద్వారా ఏం తెలుసుకుంటున్నాము అనేది అయితే ఇప్పుడు అందరూ కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. అయితే ఎవరైనా సరే సాక్ష్యాధారాలను మార్చాలని ప్రయత్నిస్తే ప్రజా ప్రజలు తిరుగుబాటు చేస్తే, అంటే ప్రజల్లో మార్పు వస్తే, అంటే దీన్ని ప్రశ్నించే తత్వం వస్తే ఇవన్నీ కూడా మళ్ళీ తిరగదోడటానికి అవకాశం ఉంటుంది అనేది అయితే ఈ సంఘటన ద్వారా చెప్పదలుచుకున్న విషయంగా మారింది. అయితే దీంట్లో అతని మైనర్బల్డ్ తాత కూడా ఒక ముద్దాయిగా ఉన్నాడు అనేది అయితే వార్తల్లోకి వచ్చింది. అంటే డ్రైవర్ని తన ఆ ఫోర్సే కార్ని కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని ఇంటికి అర్ధరాత్రి వెళ్ళటం, తర్వాత అతనే కారు నడుపుతున్నట్లు సాక్ష్యాలు సృష్టించటం, అతన్ని బాధితుడిగా నిందితుడిగా చేయాలని ప్రయత్నించటం, ఇవన్నీ కూడా తాత కూడా చేశాడు. అంటే ఏంటంటే మొత్తం మీద డబ్బులు వెదజల్లుతూ మొత్తం కూడా కేసుని రూపుమాపాలి అనే ప్రయత్నం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ప్రజా చైతన్యంతో డబ్బున్నవాడు ఉన్నా సరే ఏమీ చేయలేడు. అధికారులు అంటే ప్రభుత్వాలు ప్రజా చైతన్యం ఉంటే, ప్రజల్లో తిరుగుబాటు ఉంటే డబ్బున్నవాడు కాదు ప్రభుత్వాలే దిగి వస్తాయి అనేది అయితే ఇప్పుడు ఈ సంఘటన ద్వారా రుజువవుతుంది. ఏదేమైనా సరే ఈ పూణే ఘటనలో నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. పిల్లలకి మొత్తం కూడా అంటే విచ్చలవిడిగా కార్లు ఇవన్నీ కూడా ఇచ్చి నడిపించడానికి మైనర్స్కి ఇస్తే వాళ్ళకి తండ్రికి ఎంతటి శిక్ష పడుతుంది అనేది అయితే నిరూపించాల్సిన అవసరం కూడా ఇప్పుడు పోలీసుల ముందుంది. ఏదేమైనా ఈ ఈ పూణే ఘటన ఏదైతే ఉందో అదైతే ఒక ప్రజల్లో చైతన్యం నింపటమే కాకుండా అటు సంపన్నులైన వాళ్ళ కొడుకులైతే ఉన్నారో, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక గుణపాఠంగా కూడా ఇదైతే ఉండే విధంగా అయితే దీంట్లో ఉంది. దీంట్లో అయితే ఇప్పుడు ఈ Juvenal board ఏదైతే తీర్పు ఇచ్చిందో అదైతే ఒక హేళనగా తయారైంది. దీన్ని మీద జోకులు వేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి ఈ మిగతా న్యాయ వ్యవస్థ కానీ వీళ్ళంతా కూడా కొంత సంఘటన యొక్క సీరియస్నెస్ని ఆలోచించాల్సిన అవసరాన్ని కూడా ఇదైతే పూర్తి స్థాయిలో ఈ సంఘటన అయితే గుర్తు చేస్తోంది.